మిథున దేవ అయితే ఇంక స్నానంకి వెళ్ళే దగ్గర అయితే ఒక్కొక్కరు పోటీ పడుకొని ఇద్దరు మాటలతో తిట్టుకుంటూ ఉంటారు. ఇంకా భర్త మాట భార్య గౌరవించాలి కదా, సరే నేనే అడ్డు తొలగుతున్నాను మీరే వెళ్ళండి అంటే, అమ్మ నువ్వంతా అడ్డు తొలగనాల్సిన అవసరం లేదమ్మా, నేనే అడ్డు తొలగకుండా నువ్వు వెళ్ళమ్మా అని చెప్పంటే ఇంకా స్నానానికి వెళ్తూ అయితే తన చేతికున్న గాజులను అయితే రెండు తీసి డ్రెస్లో వేస్తుంది. తను అక్కడ ఏం వేస్తుందా అని చెప్పని దేవ అయితే చూస్తూ ఉంటాడు. ఇంకా దేవానే స్నానం చేసి ఇంకా ముందు నేను నాకు అర్జెంట్ పని ఉంది నేనే వెళ్ళాలని చెప్పని ఇంక సా ఇంకా పోయి స్నానం చేసి వస్తాడు. ఈ లోపలైతే పురుషోత్తం కూతురు ఫోన్ చేసి, నాన్న అన్నయ్య అన్నయ్య నాన్నకి బాగాలేదు పది లక్షలు కావాలంట అని చెప్పనంటే, ఇందాక మిథున గాజులు తీసి పెట్టింది కదా ఇంకా అవసరానికి ఇవే ఇప్పుడు ఇంకా ప్రాణాన్ని కాపాడతాయని చెప్పి ఆ గాజులు తీసుకుని అయితే దేవా అయితే వెళ్తాడు. ఇంకా మిథున స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ ర్యాక్ అంతా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా సత్యమూర్తి అయితే ఏంటమ్మా అని చెప్పంటే, ఇందాక స్నానంకి వెళ్తూ నా గాజులు తీసి ఇక్కడ పెట్టాను మామయ్య, అవి కనిపించటం లేదు అని చెప్పనంటే, ఇంకా దేవా వాళ్ళ చిన్నన్న చిన్న వదినకైతే ఇంకా ఈ పని మా దేవానే చేస్తుంటాడు, ఇంట్లో ఇలాంటి దొంగ పనులు చేసేది వాడు ఒక్కడేను అని చెప్పనంటే, నువ్వు బాగా వెతికావా అమ్మ అని చెప్పని ఇంకా తను వాళ్ళ అత్తయ్య సత్యమూర్తి అందరూ అడుగుతారు. బాగా వెతికాను ఇక్కడే పెట్టేసి పోయాను అని చెప్పనంటే, ఎక్కడ దేవాని దొంగ అని చెప్పి అంటున్నాడు అని చెప్పనని ఇంకా బాధపడుతూ ఉంటుంది. కానీ వీళ్ళైతే మాత్రం భ్రమరాంబ నీలకంఠం అయితే వాళ్ళిద్దరూ అలాగే చెప్తారు, ఇది మేము నువ్వు గాజులు పెట్టేటప్పుడు కానీ మేము ఎవ్వరూ చూడలేదు, చూసిందల్లా మా తమ్ముడు దేవ ఒక్కడేను, ఇంకా ఆ పని మా తమ్ముడు కాక ఇంకెవరు చేస్తుంటారు, అయినా ఇలాంటి సాహసాలు చేసేదంతా మా తమ్ముడికే చెల్లుతుంది అని చెప్పని అనడంతో ఇంకా మిథున అయితే దేవ గురించి ఆలోచనలు పడుతుంది.